Subhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
బజరంగి భాయిజాన్ రెండు వేల పదిహేనులో విడుదలైన ఈ సినిమా ఎన్నో రికార్డులను బ్రేక్ చేసింది. సల్మాన్ ఖాన్ హీరోగా నటించిన ఈ మూవీ కథ గుర్తొస్తే ఇప్పటికీ అందరి కళ్లలో నీళ్లు తిరుగుతాయి. పాకిస్తాన్కు చెందిన ఓ చిన్నారి ఇండియాలో తప్పిపోవడం, ఆమెకు మాటలు రాకపోవడంతో ఇబ్బంది పడ్డం ఈ సినిమాలో చూసాం. ఆ చిన్నారిని పాకిస్తాన్కు చేరవేయడం కోసం హీరో పడే కష్టాలన్నీ ఇన్ని కావు. ఇంతటి సూపర్ హిట్ సినిమాకు కథ రాసింది మన తెలుగు వ్యక్తి అని కొంతమందికే తెలుసు. టాప్ డైరెక్టర్ రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమాకు కథనందించారు. అయితే మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ సినిమాను నిర్మించింది తెలుగు మూలాలున్న ఒక కమ్మ వ్యక్తి. అవును, బహుశా ఇదెవరికీ తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆయన కర్ణాటకకు చెందిన టాప్ ప్రొడ్యూసర్. ఎన్నో అద్భుతమైన సినిమాలను తీసిన ప్రొడక్షన్ హౌస్ కు అధిపతి. ఒక స్టంట్ మ్యాన్ గా సినీ రంగంలోకి అడుగుపెట్టిన ఆయన టాప్ ప్రొడ్యూసర్ గా ఎదిగారు. ఎన్నో విజయవంతమైన సినిమాలను అందించారు. ఆయనే తిరుపతి నరసింహులు నాయుడు వెంకటేష్. ఇంత పెద్ద పేరు చెబితే ఎవరూ గుర్తుపట్టకపోవచ్చు, కానీ రాక్ లైన్ వెంకటేష్ అంటే ఎవరైనా గుర్తుపట్టేస్తారు. ఎస్, రాక్ లైన్ వెంకటేష్ గా ప్రసిద్ధి చెందిన ఈ వ్యక్తి కమ్మకులంలో జన్మించారు. వీరి కుటుంబం ఎప్పుడో చిత్తూరు జిల్లా నుంచి కర్ణాటకలోని మైసూరు ప్రాంతానికి వలసపోయిందని చెబుతూ ఉంటారు. అందుకే ఇప్పటికీ వీరింట్లో తెలుగు మాట్లాడతారట. అంతెందుకు, వెంకటేష్ కూడా అనర్గళంగా తెలుగులో మాట్లాడగలరు. పంతొమ్మిది వందల అరవై మూడు మార్చ్ ఇరవై నాలుగున మైసూర్లో జన్మించారు రాక్ లైన్ వెంకటేష్. అయితే ఈయన జన్మించింది చిత్తూరు ప్రాంతంలోనే అని కూడా చెబుతూ ఉంటారు. వెంకటేష్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో స్టంట్ మ్యాన్ గా సహాయక పాత్రల్లో నటించడం ద్వారా తన కెరీర్ను ప్రారంభించారు. కొద్ది రోజులకే ప్రొడక్షన్ రంగంలోకి అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో తన మొదటి టెలివిజన్ సిరీస్ ఆశావాడిగలను నిర్మించారు. ఆ తర్వాత సినిమాల నిర్మాణంపై దృష్టి పెట్టారు. ఎక్కువగా రీమేక్లపైనే ఫోకస్ చేశారు వెంకటేష్. డైరెక్టర్ సినిమాలు నిర్మించినా తక్కువే అని చెప్పాలి. తెలుగులో సూపర్ హిట్ అయిన సీతారామయ్య గారి మనవరాలు అనే సినిమాను కన్నడలో బెల్లి మోడగలు అనే పేరుతో రీమేక్ చేశారు. అక్కడ కూడా ఇది హిట్ కొట్టింది. ఆ తర్వాత ఆనంద జ్యోతి, రసిక, హిమపాతం, ఆయుధ, అగ్ని ఐపీఎస్, లాలి, కురుబాన రాణి, యారే నేను చెలువే లాంటి సినిమాలను తెరకెక్కించారు. ఇందులో లాలీ సినిమాకు రెండవ ఉత్తమ చిత్రం అవార్డు వచ్చింది. ఇక తెలుగులో నాగార్జున హీరోగా నటించిన మరో super duper hit movie Ninne Pelladata సినిమాను ప్రిత్సో తప్పా పేరుతో కన్నడలో రీమేక్ చేశారు. ఇది అక్కడ రికార్డులను తిరగరాసింది. వెంకటేష్ కు మంచి పేరు తెచ్చిపెట్టింది. కలిసుందాంరా సినిమాను ఒండగోనబా పేరుతో కన్నడలోకి రీమేక్ చేశారు. అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి సినిమాను మౌర్య పేరుతో, హిట్లర్ సినిమాను వర్ష పేరుతో కన్నడలోకి రీమేక్ చేశారు. Mahesh Babu super hit movie ఒక్కడును అజయ్ పేరుతో, ఆ నలుగురు సినిమాను సిరివంత పేరుతో రీమేక్ చేశారు రాక్ లైన్ వెంకటేష్. రీమేక్ సినిమాలు ఈయనకు మంచి పేరును డబ్బును తెచ్చిపెట్టాయి. ఇక విష్ణువర్ధన్, అంబరీష్, రవిచంద్రన్, శివరాజ్ కుమార్, ఉపేంద్ర, సుదీప్, పునీత్ రాజ్ కుమార్, దర్శన్, విజయ్ లాంటి టాప్ స్టార్లతో కన్నడలో సినిమాలు నిర్మించారు వెంకటేష్. అంతేకాదు, Ravichandran, S V Rajendra Singh Babu, D Rajendra Babu, S Narayan, K V Raju, Om Prakash Rao లాంటి టాప్ డైరెక్టర్లతో సినిమాలు చేశారు. ఒకవైపు సినిమాలు చేస్తూనే బుల్లితెరపై కూడా సీరియల్స్, సిరీస్లను చేశారు. సినిమాలకు రుణాలిచ్చేందుకు బ్యాంకులు ముందుకొచ్చినప్పుడు వాటి నుంచి సాయం పొందిన మొదటి కన్నడ నిర్మాతగా పేరు తెచ్చుకున్నారు రాక్ లైన్. ఆ తర్వాత భారీ చిత్రాలను నిర్మించి బాక్సాఫీస్ వద్ద రికార్డులు క్రియేట్ చేశారు. అందుకే రాక్ లైన్ ప్రొడక్షన్స్ ఇప్పుడు కన్నడ చిత్ర పరిశ్రమలో ఒక బ్రాండ్ నేమ్ గా మారింది. రెండు వేల పద్నాలుగులో రవితేజ నటించిన పవర్, రజనీకాంత్ నటించిన లింగా వంటి చిత్రాలతో తెలుగు చిత్ర నిర్మాతగా అరంగేట్రం చేశారు వెంకటేష్. ఈ సినిమాలు మిగతా భాషల్లో కూడా విడుదలయ్యాయి. పవర్ సినిమా ప్రీ రిలీజ్ వేడుకలో రాక్ లైన్ వెంకటేష్ మాట్లాడిన తెలుగు చూసి చాలా మంది ఆశ్చర్యపోయారు. అంత అనర్గళంగా తెలుగులో స్పీచ్ దంచేశారు. ఎంతైనా తెలుగు మూలాలున్న కమ్మ కుటుంబంలో నుంచి వచ్చారు కదా. ఇక రెండు వేల పదిహేనులో బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్తో కలిసి బజరంగి భాయిజాన్ సినిమాను నిర్మించారు. ఇది కలెక్షన్ల సునామీ సృష్టించింది. పీకే, బాహుబలి తర్వాత అత్యధిక వసూళ్లు సాధించిన మూడవ భారతీయ చిత్రంగా నిలిచింది బజరంగి భాయిజాన్. రెండు వేల పదిహేనులో రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో వచ్చిన కిల్లింగ్ వీరప్పన్ మూవీలో ఓ పోలీస్ ఆఫీసర్గా నటించి విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు రాక్ లైన్. రెండు వేల పదహారు మధ్యలో రాక్ లైన్ వెంకటేష్ మరాఠీ బ్లాక్ బస్టర్ సైరత్ను నాలుగు దక్షిణాది భాషలకు రీమేక్ హక్కులను పొందారు. ఈ సినిమా మరాఠీలోనే వంద కోట్లు వసూలు చేసింది. అయితే ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్ ఎందుకో ముందుకు పడలేదు. హే కృష్ణ ఓ పార్థ అంటూ ఒక పాట ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. ఈ పాటలో మన జీవిత సారాంశమంతా ఉంటుంది. ఈ పాట ఆటగదరా శివ సినిమాలోది. ఈ సినిమా కూడా విమర్శకుల ప్రశంసలు అందుకుంది. దీని నిర్మాత కూడా రాక్లైన్ వెంకటేషే. ఉరితీసే వ్యక్తి, ఉరిశిక్షకు గురైన మరో వ్యక్తి కలిసి చేసే ప్రయాణంలో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయనేది ఆటగదరా శివ సినిమా సారాంశం. కన్నడలో దీన్ని రామ రామరే పేరుతో నిర్మించారు. ఇలా తన టేస్ట్ కి తగ్గట్టు సినిమాలు నిర్మించడంలో వెంకటేష్ కు మంచి పేరుంది. ఏదైనా కథ నచ్చితే వాణిజ్యపరంగా హిట్ అవుతుందా లేదా అని ఆలోచిస్తారు వెంకటేష్. ఒక్కోసారి ఆ సినిమాకు డబ్బులు రావని తెలిసినా మొండిగా ముందడుగేస్తారు. ఎందుకంటే ఆయన ముందుగా ఒక నటుడు, ఆ తర్వాతే నిర్మాత. ఏ కథనైనా ఓ నటుడిగానే వినడం రాక్లైన్ వెంకటేష్ కు అలవాటు. అయితే ఎన్ని ప్రయోగాలు చేసినా పరాజయాల కంటే విజయాలే ఎక్కువ ఈయనకు. చివరకు బాలీవుడ్ లో అడుగుపెట్టి కూడా సత్తా చాటారు. ఇక నిర్మాతగా బాగా డబ్బు సంపాదించిన రాక్లైన్ వెంకటేష్ ఆ మొత్తాన్ని మిగతా వ్యాపారాల్లోకి మళ్లించి ఒక వ్యాపార సామ్రాజ్యాన్నే నిర్మించారు అని చెబుతారు. రియల్ ఎస్టేట్ లో కూడా ఈయనకు మంచి పేరుంది. బెంగళూరులోని రాక్లైన్ మాల్ ఏందే. ఇందులో సినిమా హాల్స్ తో పాటు ఎన్నో రెస్టారెంట్లు, స్టోర్లు ఉన్నాయి. రిస్క్ తో కూడిన వ్యాపారం చేస్తూ కూడా బాగా డబ్బు సంపాదించారు వెంకటేష్. ఇలా పేరుకు పేరు, డబ్బుకు డబ్బు సంపాదించి టాప్ పొజిషన్ లో నిలిచారు. ఈయన తెలుగు మూలాలున్న వ్యక్తి అయినా ఎక్కువగా కన్నడ నాట పేరు సంపాదించారు. తెలుగులో హిట్ అయిన సినిమాలను అక్కడ రీమేక్ చేసి రికార్డు క్రియేట్ చేశారు. తెలుగు, హిందీతో పాటు మిగతా భాషల్లో సినిమాలు తీసినా ఆయన ఫోకస్ అంతా ఎప్పుడూ కన్నడ సినిమాలపైనే ఉండేది. అందుకే కన్నడ నాట ఒక సక్సెస్ఫుల్ నిర్మాతగా పేరు తెచ్చుకున్నారు రాక్లైన్ వెంకటేష్. ఈయన మన తెలుగు మూలాలున్న కమ్మ వ్యక్తి కావడం మనందరికీ గర్వకారణం.
Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.